Snmr Sridhar గారు రాసినటువంటి అరవింద నేత్ర 104వ భాగం. ఆఫీస్కి బయలుదేరిన నేత్ర కార్ సడన్ బ్రేక్తో ఆగడంతో డ్రైవర్ ఏమైంది అని అడిగింది. ఏదో రిపేర్ అనుకుంటా మేడం, ఒక్క నిమిషం చూస్తానంటూ కారు దిగి చెక్ చేసి ఇప్పట్లో రిపేర్ అయ్యేలా లేదు మేడం. అలాగా, సరేలే నేనేదైనా క్యాబ్ బుక్ చేసుకుంటానని డ్రా చేసిన డిజైన్స్ అన్నీ ఒక చేత్తో పట్టుకుని మరో చేత్తో హ్యాండ్ బ్యాగ్ తగిలించుకుని మొబైల్లో క్యాబ్ బుక్ చేసుకుంటూ వెళ్తుంటే అటువైపే సెల్ఫ్ డ్రైవ్ చేసుకుంటూ వస్తున్న అరవింద్ నేత్రని చూసి గుర్తుపట్టి తన పక్కనే ఫోర్స్గా కారాపాడు. సడన్గా తన పక్కన కారు ఆగడంతో ఉలిక్కిపడి అటువైపు చూసిన నేత్రకి విండో డౌన్ చేస్తున్న అరవింద్ని కోపంగా చూస్తుంటే, ఏంటి 4 రోజులు ఇక్కడ కాలేదు, అప్పుడే రోడ్డు మీద పడ్డావా అని వెటకారంగా అడిగాడు. నిన్ను చేసుకున్న పాపానికి రోడ్డు మీదే కదా పడ్డాను. కోపంగా కారు దిగి, ఏంటే నోరు పేలుతుంది, ఇంకా నిన్ను చూసి భయపడతాననుకున్నావా? ఖచ్చితంగా భయపడతావు అంటూనే హ్యాండ్స్ ఫోల్డ్ చేసుకుని తన వైపుకు వస్తుంటే, ఏయ్ దగ్గరికి వస్తున్నావేంటి? నన్ను చూసి భయపడనన్నావు కదా, ఎందుకలా వణికిపోతున్నావు? ఇదేం నీ ఇల్లు కాదు, నన్ను భయపెట్టావంటే గట్టిగా అరుస్తాను అంటుండగానే తన మీదకి ఫోర్స్గా రావడంతో గట్టిగా అరుస్తూ చేతిలోని బ్యాగ్ డిజైన్ చార్ట్స్ అన్నీ వదిలేసింది. నవ్వుతూ, నన్ను చూసి భయపడనన్నావు కదే, ఇదేంటి? కోపంగా ఇడియట్ అని తిట్టుకుంటూ కింద పడిన డిజైన్స్ అన్నింటినీ నెమ్మదిగా తీసుకుంటుంటే తన కాళ్ళ కింద పడిన ఒక డిజైన్ని ఓపెన్ చేసి చూశాడు. ఏయ్ ఇలా ఇవ్వు అంటూ లాక్కోబోయింది నేత్ర. తనకందకుండా పైకి పట్టుకుని, ఇది కూడా ఒక డిజైనా, అచ్చం చిన్నపిల్లలు డ్రా చేసినట్టుంది అంటూనే దాన్ని పరపరా చింపేశాడు. అరవింద్ ఏం చేస్తున్నావు, అలా చేయకు అంటున్నా వాటిని పూర్తిగా ముక్కలు ముక్కలుగా చేసి నేత్ర ముఖం మీద ఉఫ్ అని ఊదుతుంటే ఆ ముక్కల్ని చూసి తెలియకుండానే కళ్ళల్లో నీళ్లు చిమ్మాయి నేత్రకి. చూసావా నీ డిజైన్ ఎలా నా చేతిలో నలిగిపోయిందో? కోపంగా అతని కాలర్ పట్టుకుని, ఎందుకు నీకు నేనంటే ఇంత పగ? నువ్వు నన్ను టార్గెట్ చేసావు కదా, అలా ఎలా వదిలేస్తా? ఇంతకింత నిన్ను టార్చర్ పెట్టకపోతే ఎలా? వీటన్నిటికీ సమాధానం చెప్పే రోజు ఖచ్చితంగా వస్తుంది, చూస్తూ ఉండు అని చెప్పి వెళ్ళబోతుంటే తన చేతిని మెలితిప్పి దగ్గరికి లాక్కొని, ఖచ్చితంగా వస్తుందే నువ్వు నాకు క్షమాపణ చెప్పే రోజు. అతని చేతి పట్టుకి కళ్ళల్లో నీళ్లు చిమ్మగా, అరవింద్ వదులు, నొప్పిగా ఉంది. తన చేతిని ఇంకా బిగిస్తూ, మరి నువ్వు చేస్తున్న దానికి నాకెంత నొప్పిగా ఉండాలి అంటూనే విసురుగా తనని తోసేస్తే కింద పడకుండా కష్టంగా బ్యాలెన్స్ చేసుకుంది నేత్ర.
నేను వదిలేస్తే 4 రోజుల్లో రోడ్డు మీద పడ్డావు, ఇంకో 4 నెలలకి ఎక్కడుంటావో. కన్నీళ్లను బిగబట్టి అదే 4 నెలలకి నువ్వెక్కడుంటావో అది కూడా చూసుకో అని విసురుగా చెప్పి వెళ్ళిపోతుంటే, ఏం చూసుకుని నీకింత పొగరు అని కసిగా అనుకుంటూ ఫోర్స్గా కార్ స్టార్ట్ చేసిన అరవింద్ కావాలని నేత్ర పక్కనే ఉన్న బురద నీళ్లలో పోనివ్వడంతో నేత్ర డ్రెస్కే కాకుండా తన డిజైన్స్కి కూడా పూర్తిగా బురద అంటుకుపోయింది. తనని చూసి నవ్వుకుంటూ వెళ్ళిపోతున్న అరవింద్ని పూర్తిగా బురదతో తడిచిపోయిన తన డిజైన్ చార్ట్స్ని ప్రశ్నార్థకంగా చూస్తుండిపోయింది నేత్ర. అదే రూట్లో వచ్చిన విక్కీ బొమ్మలా రోడ్డు మీదే నిలబడ్డ ఆమెను చూసి ఫాస్ట్గా కార్ దిగి, ఏమైంది నేత్ర, ఈ బురదేంటి? అయినా నువ్వు ఆఫీస్కి వెళ్లకుండా ఇక్కడేం చేస్తున్నావు? కార్ ట్రబుల్ ఇచ్చింది విక్కీ. క్యాబ్ కోసం చూస్తుంటే ఎవరో ఇడియట్ ఇలా కావాలని బురద చల్లి వెళ్ళాడు. అలాగా, ఈ మధ్య ఇలాంటి వాళ్ళు ఎక్కువైపోయారు. సర్లే ముందైతే ఇంటికి పదా. బురద పడిన తన చేతిలోని చార్ట్స్ అన్నీ చూస్తుంటే, మరేం పర్లేదు నేత్ర, కొంచెం టైం పెడితే వాటిని మళ్ళీ డ్రా చేయగలవు. కానీ వీటి మీద నేను పెట్టిన ఎఫెక్ట్ తిరిగి రాదుగా విక్కీ. అందుకని వీటి గురించి ఆలోచిస్తూ ఇక్కడే ఆగిపోతావా ఏంటి? ముందు పద అనడంతో బాధగా కారులో కూర్చుంటే కార్ రివర్స్ చేసుకున్నాడు విక్రమ్. అప్పటికే ప్రకాష్ అఫీషియల్ పని మీద వెళ్ళిపోవడంతో నేత్రని చూసిన లలిత కంగారుగా, ఏంటమ్మా ఏమైంది, ఈ డ్రెస్కి బురదేంటి? ఏముంది మమ్మీ, దారిలో ఎవడో ఇడియట్ ఇలా బురద చల్లి వెళ్ళాడట అని నేత్ర నువ్వు వెళ్ళి ఫ్రెష్ అయ్యిరా అనడంతో సైలెంట్గా వెళ్ళిపోతున్న నేత్రని చూసి తన వెనకే వెళ్ళింది లలిత. తన ముఖం మీద డ్రాయింగ్స్ పేపర్స్ చింపేయడం, కావాలని వాటి మీద బురద చల్లడం గుర్తొస్తుంటే, ఎందుకు అరవింద్ కావాలని నన్ను ఇలా టార్చర్ పెడుతున్నావు? వీటిని ఎంత కష్టపడి డ్రా చేశానో తెలుసా? I hate you, నువ్వంటే నాకు అస్సలు ఇష్టం లేదు అంటూ వెక్కిళ్ళు పెడుతోంది. లలిత తన భుజం మీద చేయి వేయడంతో కళ్ళు తుడుచుకొని, ఏంటాంటీ ఇలా చేసింది అరవిందే కదా? ఆ ఇడియటే కావాలనే చేశాడంటూ జరిగిందంతా చెప్పింది. నాకైతే ఏమనిపిస్తుందో తెలుసా, నువ్వు తనకి దూరంగా ఉన్నావన్న కోపాన్ని ఇలా చూపిస్తున్నాడనిపిస్తుంది. మరి డిజైన్స్ అన్ని చింపడాన్ని ఏమంటారు? ఎందుకంటే మీరెప్పుడూ అతని వైపే మాట్లాడతారు? నవ్వుతూ, నేనెవ్వరి వైపు మాట్లాడట్లేదమ్మా, మీ ఇద్దరిలో ఒక్కరైనా తగ్గితే కలిసుంటారేమోనని మాట్లాడుతున్నాను. సర్లే త్వరగా రెడీ అవ్వమని చెప్పి వెళ్ళిపోయింది. ఆ చార్ట్స్ వైపు చూస్తూ, నన్నింతలా బాధ పెడుతున్న వాడితో కలిసి ఉండడమా, నెవ్వర్ అని కసిగా అనుకుంటూ ఫాస్ట్గా ఫ్రెష్ అయి విక్రమ్తో ఆఫీస్కి వెళ్ళిపోయింది నేత్ర. మరుసటి రోజే దేవుడికి దండం పెట్టుకుని తల్లిదండ్రుల దగ్గర ఆశీర్వాదం తీసుకుని మొదటి రోజు ఆఫీస్కి బయలుదేరాడు నిఖిల్. తను చెప్పిన కంపెనీ వీళ్ళున్న ప్లేస్ నుండి చాలా దూరంలో ఉండడం, దానికి తోడు నేత్ర గురించి ఆలోచనలతో నిఖిల్ కంపెనీ గురించి పెద్దగా పట్టించుకోలేదు ప్రభాకర్. గుడ్ మార్నింగ్ మేడం అంటూ లోపలికొచ్చిన నిఖిల్ని చూసి నవ్వుతూ congratulations and best of luck అంటూ అగ్రిమెంట్ పేపర్స్ ముందు పెడుతుంది. వాటి మీద సైన్ చేస్తూ thank you so much అక్క. బయటే అక్క, వర్క్లో డ్యూటీ సరిగా చేయకపోతే తాట తీస్తా, గుర్తుపెట్టుకో.
తప్పకుండా మేడం, నా వర్క్తో మిమ్మల్ని మెప్పించకపోతే నేను నీ తమ్ముణ్ణే కాదు. అది చూద్దాం అంటూ తనకి ఇవ్వాల్సిన వర్క్ మొత్తం మెయిల్ చేసి మేనేజర్తో నిఖిల్కి సీట్ చూపించమని చెప్పి అరవింద్ వల్ల పాడైపోయిన డిజైన్స్ అన్నీ మళ్ళీ స్టార్ట్ చేసింది నేత్ర. అన్నయ్య, రేపటి నుండి కాలేజ్ స్టార్ట్ అవుతుంది. సరే, బుక్స్ తీసుకోవాలి, ఈవినింగ్ రెడీగా ఉండు వెళ్దాం. దిగాలుగా సరే అన్నయ్య అని వెళ్ళిపోతుంటే ఇంకేమైనా కావాలా అన్న గొంతుకు వెనక్కి తిరిగి అవునన్నట్టు తలూపింది. ఏం కావాలి? న్యూ అకాడమీ కదా, నాకు కొత్త బట్టలు కావాలి. ఏ, న్యూ అకాడమీకి కొత్త బట్టలు కొనాలని ఎవరు చెప్పారు? అది కాదన్నయ్య, అవన్నీ. నువ్వు వెళ్ళేది చదువుకోవడానికా లేకపోతే మీ అన్నయ్య ఫ్యాషన్ డిజైనర్ అని వాటిని షో చేయడానికి వెళ్తున్నావా? బాధగా తలంచుకుంటే, అది కాదన్నయ్య, నాకు ఆ డ్రెస్సులన్నీ. ఈ ఇయర్ నీ పర్సంటేజ్ ఎంతో గుర్తుందా? ఫ్యాషన్ మీద ఉన్న శ్రద్ధ ముందు చదువు మీద పెట్టు అనడంతో బాధగా వెళ్ళిపోయింది అన్విత. 6 నెలలు దాంతో సావాసం చేసి ఇది కూడా తిక్క తిక్కగా మాట్లాడుతుంది. ఇప్పటి నుండే కంట్రోల్లో పెట్టకపోతే తనలాగా అనుకుని మనసులో ఏదో మెదలడంతో అసహనంగా ఆఫీస్కి వెళ్ళిపోయాడు అరవింద్.